ఫిబ్ Fibruary పద్నాలుగవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది, కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు
నా జీవితంలో నేను మునుపెన్నడూ చూడని ఒక మంచి జ్యోతిష్కులను చూశాను. అంటే రీసెంట్గానే నాకు ఎన్నో రకాల సమస్యలు ఉంటే వాటికి చాలా చక్కగా పరిష్కారాన్ని చెప్పి పరిష్కార మార్గాన్ని చూపించి నా జీవితంలో ఆనందాన్ని నింపారు. అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మీ ముఖం అలానే హస్తము హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్నా ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. వారి సెల్ నంబరు వచ్చి double seven eight zero two four six one three one. ఎలాంటి సమస్యలు అయినా తప్పకుండా పరిష్కరిస్తారు. పర్సనల్గా నేనెంతో మంచి ఫలితాన్ని పొందాను. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి.
తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ సమయం అనేది కొంత విచిత్రంగానూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్నది సాధించడానికి చాలా శ్రమ పడుతూ ఉంటారు. అనుకున్నటువంటి గోచార ఫలితాన్ని అనుకున్నటువంటి సమయంలో సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా ఇతరులను పొరపాటున మాట వరుసకి కూడా ఎవరిని బాధ పెట్టరు. అందరినీ కూడా మన మన అని భావిస్తూ ఉంటారు. మన అనుకునేటటువంటి లక్షణంతో వీరు ముందుకు సాగిపోతారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఆపదలో ఎవరు ఉన్నా సరే ఆదుకునేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు. కుంభరాశి వారు చాలా గొప్ప వ్యక్తులు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం చాలా గొప్పగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఫిబ్రవరి పదమూడు పద్నాలుగవ తారీఖు గురువారం రోజున ముఖ్యంగా ఒక వ్యక్తి కారణంగా ఈ రాశి వారికి jarigedi ide. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి కారణంగా అసలు ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అందరినీ కూడా అంటే ఆపద ఉంది అంటే ఎవరైనా సరే మన పరాయి వారు మనవారు అనేటటువంటి తేడాని చూపించరు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే రక్షించడానికి ప్రయత్నిస్తారు. ఆపదలో ఉండే వారిని ఆదుకోవడంలో ఈ రాశి వారు చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి రాశి వారు ముఖ్యంగా ఈరోజు అంటే Fibruary పద్నాలుగవ తారీఖు బుధవారం అంటే గురువారం రోజున కొంతమంది ప్రముఖులను వీరు కలిసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ప్రముఖులను కలిసేటటువంటి గుణగణాలు ఎక్కువగా ఉన్నాయి, లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే వీరి యొక్క గోచారం ప్రకారం అయితే వీరు ప్రముఖులను కలిసేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రముఖులను కలవటమే కాకుండా కొన్ని పనులు కూడా వాయిదా వేసుకుంటూ ఉంటారు. శ్రమించిన శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అంతంత మాత్రమే ఉంటుంది. ధైర్యంగా ప్రయత్నాలు కొనసాగించండి. దైవ కార్యాలకు వ్యయం చేస్తారు, అంటే కొద్దిగా ఖర్చు చేయవచ్చు. బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. ప్రయాణాలు విరమించుకుంటారు. అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనేటటువంటి ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని విరమించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ రాశి వారికి ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారు అంటే కుంభరాశి వారు అందరినీ కూడా మన అనుకునేటటువంటి భావంతో నమ్ముతూ ఉంటారు. అందరినీ కూడా నమ్ముతారు. అందరినీ మనవారే కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు ఎవరినీ కూడా అంత చేరదీయకపోయినప్పటికీ అంటే వీరు ఎవరితో ఎలా ఉండాలో అలానే ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో కొంతమంది వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం అయితే అధికంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. అది మీకే తెలియకుండా జరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే మీ చుట్టూనే ఉంటూ మీకు హాని కలిగించాలి అని చూసేటటువంటి కొంతమంది వ్యక్తుల కారణంగా మీరు చాలా బాధపడుతూ ఉంటారు. మీ చుట్టూరా ఉంటూ ఉంటారు. మీకు చెడుని చేయాలి అనుకుంటారు. మీపై చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే మీరు అందరి ముందు ఆనందంగా ఉండటం వారికి ఇష్టం ఉండదు. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక మీరు అందరి ముందు నవ్వుతూ సంతోషంగా ఉండటం అనేది వారికి అస్సలంటే అస్సలు నచ్చదు. అలానే మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండి ఇతరులను సంతోషంగా ఉంచటం, అలానే మీ యొక్క కలివిడి మనస్తత్వం, దానితో పాటు మీరు ఎక్కువగా కష్టపడి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళటం, అనుకున్నది సాధించడం, ఇవన్నీ కూడా చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎంతోమంది మీ చుట్టూరే ఉన్నారు. వారికి ఎప్పుడెప్పుడు మీరు ఇబ్బంది పడతారా, ఎప్పుడెప్పుడు మీరు సమస్యల్లో చిక్కుకుంటారా, అని భావిస్తూ ఉంటారు. ఎప్పుడు మీరు కష్టాల్లో ఉంటే చూడాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క రాశి వారి చుట్టూరా ఉండి కొంతమంది, మరి వారి నుండి మీరు కొద్దిగా విముక్తిని పొందినట్లు అయితే, అంటే వారు ఎవరు, వారు ఎలాంటి వారంటే మీ చుట్టూ ఉండి మీకు చెడు చెయ్యాలి అని చూసేవారు ఎవరు అనే క్రమంలో మీరు ఆరాధిసినట్లు అయితే ఆ వ్యక్తి మీకు ఖచ్చితంగా పట్టుబడతారు. అలాంటి వ్యక్తుల మధ్య ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా బాగుపడరు. అంటే మన మేలు కోరేవారు మన చుట్టూ ఉంటే మనం బాగుపడతాము. కానీ మన మేలు కోరకుండా మనం ఎప్పుడు ఎప్పుడు అంటే డౌన్ అవుతామా, లేదా ఎప్పుడు సమాజంలో చెడుగా ఉంటామా, మనకు చెడు పేరు వస్తుందా అని చూసేటటువంటి వ్యక్తులు, లోపల కుళ్ళుగా పెట్టుకొని మీదికి నవ్వుతూ మాట్లాడే వ్యక్తులు, మన యొక్క బలహీనతను వారు అంటే మన బలహీనత ఎప్పుడైతే బలహీనంగా ఉంటామో అప్పుడు మన మనస్సుని ఇంకా బల బలహీనపరుస్తూ ఉంటారు వారి మాటల చేత, చేతల చేతు. ఇలాంటి వ్యక్తులని పొరపాటున కూడా చేరదీయకూడదు. ఇలాంటి వ్యక్తులని పొరపాటున కూడా దగ్గరికి తీయకూడదు. అలా తీసినట్లు అయితే గనక మనం ఎప్పటికీ బాగుపడం. అలాంటి వ్యక్తులతో స్నేహం అంత మంచిది కాదు. వారిని వెంట స్నేహమైన బంధమైన అలాంటి వ్యక్తులను తెలుసుకొని వారికి చాలా దూరంగా ఉండాలి. అలాంటి వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది కుంభరాశి వారికి. అయితే ఆ వ్యక్తులు ఎలా ఉంటారు, ఎలా తెలుసుకోవాలి అంటే గనక, ఈ వ్యక్తులు ఎప్పుడైనా సరే మీతో పైకి నవ్వినట్టుగా మాట్లాడి కుళ్ళుగా లోపల ఉంచుకుంటారు. అయితే మీరు ఏదైనా చిన్న పొరపాటు చేసినా వెంటనే మీ పైన వెంట వెంటనే అంటే ఏదో ఒకలాగా అరవటం కానీ, మిమ్మల్ని మీ మనస్సుని బలహీనపరచటం కానీ, అంటే ఏదైనా ఒక పనిని మీరు సాధించాలి అనుకున్నారు, ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు, ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చారు, మీరు ఆ రిజల్ట్ ఎలా ఉంటుందా అని చూస్తూ కూర్చున్నారు. అప్పుడు వెంటనే ఆ రిజల్ట్ కొద్దిగా నెగిటివ్గా వచ్చింది అనుకోండి, అంటే మీకు ఉద్యోగం రాదు అని నెగిటివ్గా ఒకవేళ వచ్చిందే అనుకోండి, ఆ క్షణంలో ఎవరైతే మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఉన్నారో, పైకి నవ్వుతూ అంటే లోపలకు కక్ష పెట్టుకొని కుళ్ళు పెట్టుకొని ఉన్నారో వారు మిమ్మల్ని అంటే తిడుతూ ఉంటారు, మీ మనస్సుని బలహీనపరుస్తారు. మీరు ఇంకా ఏది చేయలేరు, మీ వల్ల కాదు, మీరు చేయలేరు అనేటటువంటి బలహీనపరిచేటటువంటి మాటలతో మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. అంటే ఓన్లీ ఉద్యోగం అనే కాదు, ఇలా ఏదైనా చిన్నదైనా పెద్దదైనా సరే అలా మీ మనస్సుని బలహీనపరుస్తూ ఉంటారంటే ఇంకొకసారి మీకు ఉద్యోగం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనే రాకుండా పూర్తిగా ఇంటికి అంకితం అయ్యేలాగా, ఒకవేళ ఇంట్లోనే ఉంటే ఇంకా ఏ పని చేయట్లేదు ఇంట్లోనే ఉంటున్నారు అన్నట్టుగా, అంటే ఇది ఇది కేవలం ఉద్యోగం అనే కాదు, ఇంకా ఏదైనా సరే కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా మన చిన్న
పొరపాటు కనిపించినా సరే దానిని పెద్దగా భూతద్దంలో పెట్టి చూసి మనస్సుని బాధ పెట్టేటటువంటి మాటలు అంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి చాలా దూరంగా ఉండాలి. ఎప్పుడు అలాంటి వ్యక్తులను చేరదీయకూడదు. ఇక ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండాలి. అయితేనే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. జీవితంలో పై స్థాయికి వెళతారు. అలాంటి వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే మీరు అంత ఎదుగుతూ ఉంటారు. కనుక ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక ఈ విధంగా కుంభరాశి వారికి ఈ వ్యక్తి కారణంగా ఇలా మనస్సు అనేది బాధపడుతుంది. కనుక మీరు అలాంటి వ్యక్తుల మాటలు పట్టించుకోకుండా మీరు ఏదైతే సంకల్పాన్ని పెట్టుకున్నారో, ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో దాన్ని చేరాలి అనుకుంటూ ఉన్నారో అంతే. అంటే మీరు మొదట ఎంతైతే కసితో లక్షణాన్ని ఈ యొక్క లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు సాగిపోయారో చివరి వరకు, అంటే ఆ లక్ష్యాన్ని సాధించేంత వరకు అంతే పట్టుదల, అంతే లక్ష్యం ఉండాలి. అప్పుడే మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి Fibruary పద్నాలుగవ తారీఖు గురువారం రోజున ఏ వ్యక్తి కారణంగా ఎలా జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.